Avani Sudhi వల్ల కొంచెం ఏరియా వ్యవస్థ బాగుంది మేడం. కొంచెం ఎరుకులు తగ్గుతుంది, చాలా ఇల్టి ఇల్టి ప్రాబ్లం తగ్గుతుంది. మా పక్క చేను అది వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు వేసిన తర్వాత వాన వచ్చి కెన్న మూస పట్టుకుని కెన్న ఇల్లు సరసల పోయింది మేడం. అది కెన్న పోయింది నీళ్ళు. ఈ సమయం అందుకని దాన్ని కూడా రెండు సార్లు ఔషధ చేసినాము. ఈ సమయం ఎక్కడ ఒక చెట్టు కూడా ఇల్లు ప్రాబ్లం లేదు మేడం. అంతకుముందు చేను మేడం అంతకుముందు ఇబ్బంది మేడం. చేను అయితే ఏం పెద్ద పెరుగుదల పెరుగుదల లేకుండా మనం ఎరువు లేని వాళ్ళకి చాలా మంచి పని చేస్తుంది. పసల పేడ లేని వాళ్ళకి, పసల పేడ లేని వాళ్ళకి, ఎరువు లేని వాళ్ళకి, పెండ ఎరువు లేని వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఎద్దు లేని వాళ్ళకి ఎరువు తోలుతారు కొంతమంది. మాకు ఎరువులు ఏం లేదు, మరి దీని మీద ఆధారపడుతున్నాము. మాకు పశువులు ఏం లేవు, దీని మీద ఆధారపడుతున్నాం. అందువల్ల దీనికి రిజల్ట్ నెంబర్ వన్ సార్. అది ఎవరు వాడు ఎవరు వాడుకు దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎక్కడ రెండు వేసినా ప్రాబ్లం లేదు, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కులుమాల గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు మనతో పాటు హనుమంత్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
హనుమంత్ గారు మిరప తోట వేసున్నారు. మిరప తోటకి Avani Sudhi, Praanya, Cheeto వాడున్నారు. ఈ సంవత్సరం నుంచే మొదలు పెట్టారా?
అవసరం ఈ సంవత్సరం మేడం నిరుడు పోయాలి మేడం. నిరుడు వల్ల కొంచెం కట్టలే ముందు కట్టక పడుతుంది ఇరవై ఎనిమిది పద్నాలుగు ముప్పై ఐదు అట్లా ఆడుతుంటే అందువల్ల మేము కొంచెం ఇల్లు ప్రాబ్లం ఎక్కడ మేడం. ఇల్లు ప్రాబ్లం వల్ల కొంచెం చెట్టు కూడా పెరుగుతుంది, కానీ చెట్టు సట్టు రాలడము, వీటి ఎక్కువ పూత రాలడము, కాయ రాలిపోవడం, ఏం పెద్ద వర్షం వచ్చిందో తట్టుకునేది అనమాట. ఈ సంవత్సరం మేము మన ఫస్ట్ యాభై చెక్కలకి వేసినాం Avani Sudhi. ఆ Avani Sudhi వేసిన తర్వాత చేను వచ్చేసి బాగా ఆటోమేటిక్గా బాగుంది. ముందు కట్టలు వెళ్ళాం అసలుకి. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో వేసిన అనమాట. ఒక పది పదహైదు పది మూడు రెండు వేసిన అంతే, రెండు కట్టలు వేసిన.
ఇప్పుడు ఎన్ని వేసారు? రెండు కట్టలు వేసారా?
ఇది ఎకరం మేడం, ఎకరం బాగుంటుంది.
ఇది వేసి ఎన్నాళ్ళు అవుతుంది? రెండున్నర నెలలు అవుతుంది.
రెండు రెండు నెలలు అవుతుంది మేడం.
ఈ టైంకి ఎన్ని కట్టలు వేస్తారు?
ఇక ఈ టైంకి వచ్చి మేడం ఒక పదహైదు అవుతుంది మేడం, పదహైదు ఇరవై దగ్గరకి అవుతుంది. అవును మూడు సార్లు వేసిన వల్ల ఇప్పుడు ముందు కట్ట అసలుకి ఇప్పుడు ఇప్పుడు రెండు ఫస్ట్ టైం ఇప్పుడు ఇంకా వేయడం కట్ట ముందు కట్ట వేయడము సిఎంఎస్లకి దాన్ని కలుపుకొని ఇట్లా సాల్పుడతో ఒకసారి ఇస్తున్నాము.
ముందు కట్టలు ఇప్పుడే వేశారు.
Avani Sudhi వల్ల కొంచెం ఏరియా వ్యవస్థ బాగుంది మేడం. కొంచెం ఎరుకులు తగ్గుతుంది, చాలా ఇల్టి ఇల్టి ప్రాబ్లం తగ్గుతుంది. మా పక్క చేను అది వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు వేసిన తర్వాత వాన వచ్చి కెన్న మూస పట్టుకుని కెన్న ఇల్లు సరసల పోయింది మేడం. అది కెన్న పోయింది నీళ్ళు. ఈ సమయం అందుకని దాన్ని కూడా రెండు సార్లు ఔషధ చేసినాము. ఈ సమయం ఎక్కడ ఒక చెట్టు కూడా ఇల్లు ప్రాబ్లం లేదు మేడం. అంతకుముందు చేను మేడం అంతకుముందు ఇబ్బంది మేడం. చేను అయితే ఏం పెద్ద పెరుగుదల పెరుగుదల లేకుండా ఈ బీద పొలం ఇది అంతవి దీనికి ఎరువులా ఏం లే ఏం లే ముందు ముందు సందుకు ఏమీ చేసలేదు దీనికి.
ఏది గత సంవత్సరాల్లో?
ఈ సంవత్సరం మిరపేసినాం. మా ఇంటి పక్కన పెద్ద కొంచెం పరిచయము, ఆయన ద్వారా తెలుసుకున్నమాట.
ఇప్పుడు బలం కట్టలు తగ్గించినందువలన పక్కన వాళ్ళతో చూసుకుంటే మరి పంట ఎలా ఉంది?
పంట అయితే బ్రహ్మాండం మేడం. పంట అయితే బాగుంది. పంట కూడా చెట్టు కూడా ఎదుగుదల బాగుంది. ఏరియా వ్యవస్థ బాగుంటుంది. అంత మనకి ఏరుకులు ప్రభావం తగ్గుతుంది. పూత కాయ అన్నగా చిక్కగా కాయ అటు నెంబర్ కాయ మేడం. కాయ అయితే బాగుంది మేడం. ఇది వేసుకున్న చాలా ఒక యాదో ఒకటి సింపుల్ మందు యాప చెక్కలకి ఏదో సిమ్మారు మందులు వేసుకుని చల్లినామంటే బక్క సరిపోతుంది, కలిసి వస్తుంది.
సరిపోతుంది.
అవసరమైతే మనం ఉసుకలు కలుపుని చల్లుకోవచ్చు.
చిన్నదానికి మామూలుగా మట్టి కలిపి చల్లారా?
చల్లిన మట్టి కలిపి చల్లిన ఒకసారి, ఎందుకంటే ముందు వేస్తే ఏరు చచ్చిపోతుందని ఇదే మందు మన్ను మన్ను కలిపి చల్లిడిచినాం. చెట్టు ఏరే వచ్చి వచ్చే వల్ల చెట్టు ఎదుగుదల బాగుంది మేడం. ఇది నల్ల భూమి మేడం, బీద పొలం ఇది. ఇది అసలు లేకపోతే అసలు చెట్టు లైవ్ కూడా అసలు ఇది
నీరు నిలుపుకోగలుగుతుందా భూమి?
నీళ్ళు అయితే సరిపోతుంది మేడం. నీరు బ్రహ్మాండంగా దానికి ఎంత ఎంత అంత తీసుకుంటుంది. నీరు ఎక్కువ నీళ్ళు కట్టినా కూడా ఎక్కువ ఎరుకులు ఎంత వస్తలేదు. లేకపోతే ఇంతకుముందు నీళ్ళు మంచిగా వేసి నీళ్ళు కట్టినామంటే ఎడమ చెట్టు జ్వాల వేసామన్నమాట. ఆ ప్రాబ్లం అయితే లేదు మేడం. ఈ సంవత్సరం ఈ మూడు సార్లు వేసిన ఇంత ఇప్పుడు కాడికి ఇప్పటికైతే బాగుంది మేడం రిజల్ట్ మేడం. చెట్టు ఎదుగుదల ఎదుగుదల వచ్చిందంటే భూమి ఏరు పోతేనే కదా చెట్టు వచ్చేది. ఏరు ఎంత ఎక్కువ వచ్చిందంటే చెట్టు అంత పెరుగుతుంది. అలా అంతకుముందు కొంచెం గట్టి ధర మేడం, అసలు భూమి వచ్చేసి కొంచెం గట్టి ధర ఉండమంట మన బంక అటు ఉండే ఫస్ట్ నాటేసినప్పుడు కూడా చేతి కొంచెం గట్టిగా ఉన్న పుట్టిదనం.
ఉమ్.
ఇది ఎప్పుడైతే రెండు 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 రోజుల తర్వాత కొంచెం భూమి గుల్లబారి బాగా మెత్తగా వచ్చింది. తర్వాత గుంట పాసిన పొడి పొడి అయింది. ఇంకా మూడోసారికి వచ్చేప్పటికి ఆటోమేటిక్ గుంట పాస్తే మన ఇటు భూమి పట్టుకుంటే పొడి పొడి అవుతుంది మేడం, బాగా వస్తుంది.
ఉమ్. ఇప్పుడు కాయ క్వాలిటీ కానీ అది ఎట్లా అనిపిస్తుంది?
క్వాలిటీ అయితే బ్రహ్మాండం మేడం. క్వాలిటీ అయితే బాగా బాగా చెట్టుకి బాగా అందిస్తుంది.
ఇప్పుడున్న కాయ వరకు అంటే ఎన్ని క్వింటాల్ అయిద్ది అనుకుంటున్నారు?
ఈ కాయకాడికి ఇప్పుడు పద్దెనిమిది అవసరం ఇంక వచ్చే మేడం ఇరవై కావచ్చు మేడం, ఇరవై అవుతుంది ఈ కాయకాడికి.
సో Avani Sudhi గురించి రైతులకి ఏం చెప్తారు, వాడుకోవచ్చు అంటే?
ఏం వాడుకోవచ్చు మేడం, బ్రహ్మ ఎక్సలెంట్ ఉంటుంది మేడం, బ్రహ్మాండంగా ఉంటుంది. రిజల్ట్ అయితే నెంబర్ వన్ ఉంది. ఎందుకంటే లాస్ట్కి ఎరుకులు వచ్చింది ఫస్ట్ లో, దాన్ని చూస్తే ఎలా ఆలోచన చేస్తే ఫస్ట్ Avani Sudhi అయ్యి మందులు ఎక్కువ వాడద్దు, మందులు వాడితే కానీ ఎరుకులు వస్తే చక్కెర ఇంటి ఎక్కువ ఇంటి పాప ఎక్కువ ఉంటుంది అంటే ఇది తెచ్చుకొని ఇంకా యాభై చెక్కలు చల్లిన చాలు కూడా చల్లినాను.
మళ్ళీ రెండోసారి అప్పుడు స్టార్ట్ చేశారు వేరుకుళ్ళుడు వచ్చాక.
ఎరుకు వచ్చింది మేడం. ఎరుకులు బంద్ ఎక్కడ లేదు, ఎరుకులు దాంట్లో లేదు, దీంట్లో లేదు, ఎక్కడ లేదు, ఒక చెట్టు కనపడదు అసలు. అంటే ముడత ప్రాబ్లం కూడా చాలా ఉంది, ముడత ప్రాబ్లం కూడా చాలా తగ్గింది. ముడత ఎక్క పెద్దగా లేదు, ఏడవుతున్నా పది శాతం. ఇప్పటికైతే బాగుంది సార్, ఇది రిజల్ట్ అయితే బాగా చూపించింది. ఇది ఇక ముందు కూడా దీన్ని ఏం వాడాలని చెప్తాను రైతులకి గమనించే ముందు కంటే ఎంత తగ్గిస్తే అంత మేలు. మన ఎరువు లేని వాళ్ళకి చాలా మంచి పని చేస్తుంది ఇది. పసల పేడ లేని వాళ్ళకి, పసల పేడ లేని వాళ్ళకి, ఎరువు లేని వాళ్ళకి, పెండ ఎరువు లేని వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఎద్దు లేని వాళ్ళకి ఎరువు తోలుతారు కొంతమంది. మాకు ఎరువులు ఏం లేదు, మరి దీని మీద ఆధారపడుతున్నాము. మాకు పసులు ఏం లేవు, దీని మీద ఆధారపడుతున్నాం. అందువల్ల దీనికి రిజల్ట్ నెంబర్ వన్ సార్. అది ఎవరు వాడు ఎవరు వాడుకు దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎకరాకు రెండు వేసినా ప్రాబ్లం లేదు, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. చూడు సార్ కాపు చూడండి సార్, చెట్టు నిండా చిక్క కాపు అనమాట. ఇటు చూసుకు ఇటుంటే కాయ, ఇటుంటే ఇటుంటే పై జుట్టు వరకు కాయ. మా తెలుగు సార్ ఎటు సార్ కాయ కింద నుండి కాయ చూడి కాకపోతే నెంబర్ వన్ సార్. కాకపోతే రెండు నెలలున్నర సార్, ఇంకా మూడు నెలలు కాలే పూర్తి. కాయ బాగుంది, చెట్టు ఆరోగ్యం, కాయ బాగుంది సార్. కాయ కింద నుండి సార్, పై కింద నుండి జుట్టు వరకు ఉంది. పూత బ్రహ్మాండం పూత వస్తుంది సార్.